ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే నినాదం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా ఇవాళ తెలంగాణ బంద్కు ఇవాళ పిలిపించాయి. దిగ్విజయంగా తొర్రూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో వామపక్షాల నాయకత్వంలో బంద్ సంపూర్ణంగా అమలు జరుగుతూ ఉంది. ఇవాళ జనాభా శాతం ఎక్కువ ఉన్న బీసీలకు ఇవాళ రిజర్వేషన్లను కల్పిస్తే కొంతమంది కుతంత్రవాదులు, బీజేపీ మతోన్మాదులు ఈ యొక్క రిజర్వేషన్లు అమలు కావద్దని, వాళ్ళ వ్యవస్థ కొనసాగాలని గవర్నర్ను అడ్డం పెట్టుకొని వాళ్ళ ఈ రిజర్వేషన్లను అడ్డుకుంటోంది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్లు నిర్ణయించిందో ఆ రిజర్వేషన్లను సంపూర్ణంగా అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలను త్వరగా పూర్తి చేయాలని మీ ద్వారా మేము ప్రభుత్వాలని, అన్ని పార్టీలను డిమాండ్ చేస్తాం.
ఈరోజు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ గౌరవనీయులు నాపరాయి రామచంద్రరావు గారు కూడా ఈ బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. మా జిల్లా అధ్యక్షుడి పిలుపు మేరకు, మా ఇన్ఛార్జి లేగ రామ్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మేము తొర్రూరు మున్సిపాలిటీలో బీసీ బంద్కు కదిలి రావడం జరిగింది. బీసీలు అందరూ ఐక్యంగా ఉండి బీసీ బీసీ బీసీలోకి పదోన్నతమైన అత్యున్నతమైన పదవులు వచ్చేంత వరకు పోరాడాలని నేను బీజేపీ జిల్లా మండల శాఖ తరఫున కోరుకుంటున్నా.
తొర్రూరు మండల కేంద్రంలో ఈ నెల బీసీ సంఘాలకు మద్దతుగా అన్ని కుల సంఘాలు కూడా మాతో కలిసి రావడం జరిగింది. ఈరోజు ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వంలో మీరే అధికారంలో ఉన్నారు, పదేళ్ళ అధికారంలో ఉన్నారు. బీసీలకు ఉన్న థర్టీ త్రీ పర్సెంటేజ్ని ట్వంటీ త్రీ పర్సెంటేజ్కి చేసింది మీరు కాదా? ఈరోజు ఊసరవెల్లిలాగా కళ్ళను మార్చి మీరు బీసీ సంఘాలకు మద్దతు ప్రకటించినందుకు ప్రకటించినట్టు నడుస్తున్నాయి బీజేపీ బీఆర్ఎస్. వారికి తగిన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇస్తామని ఎప్పుడైతే ఎలక్షన్ ముందు చెప్పారో, అధికారం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అసెంబ్లీలో తీర్మానం చేసి, ఏకగ్రీవ తీర్మానం చేసి గవర్నర్ ఆమోదం తెలపడం, గవర్నర్ గారికి ఆమోదం తెలపడం పంపడం జరిగింది. అన్ని కుల సంఘాలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవాళ మద్దతు ప్రకటించాయి. రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా అందరు బీసీ సంఘాలకి, అన్ని బీసీలకి, అన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీ సంఘాలకు కానీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించాలని కోరుకుంటూ
కుమార వర్గాలు మొత్తం కూడా సంపూర్ణంగా వాళ్ళ మద్దతు తెలియజేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒకటే నేను ఇవాళ బీజేపీకి టీఆర్ఎస్ పార్టీలను అడగదలుచుకున్నా, ఇవాళ వాళ్ళు బంద్లో పాల్గొంటా ఉన్నారు, ఏ ముఖం పెట్టుకొని ఇవాళ మీరు బంద్ చేస్తా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో బీసీలకు ముప్పై మూడు శాతంగా ఉన్నటువంటి రిజర్వేషన్లు ఇరవై మూడు శాతానికి కుదిస్తూ జీవో తెచ్చుకొచ్చిన దత్తమ్మ ఇక్కడ ఉన్నటువంటి దయాకర్ రావు గారి నేతృత్వం వహిస్తున్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్న దయాకర్ రావు ఆనాడు కేసీఆర్ అది మర్చిపోయి ఇవాళ మేమేదో బీసీలకు చేస్తామని చెప్పేసి అంటే అది సిగ్గుసేటు తప్ప ఇంకోటి కాదు. ఇంకో పక్క బీజేపీ పార్టీ వాళ్ళు బంద్ చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు అయ్యా? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్కు పంపిస్తే దాన్ని ఆమోదించడం శాతగాక ఇవాళ పార్లమెంట్ రాష్ట్రపతికి పంపించిన బిల్లును ఆమోదింపడం చేయడం శాతగాక బీజేపీ ఇవాళ ముసలి కన్నీరు కాస్తూ బీసీలకు ఏదో మేము చేస్తామని చెప్పే చెప్పే మాటలు ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదని చెప్పేసి ఇప్పటికైనా బీజేపీలో టీఆర్ఎస్లో ఉన్న బీసీలారా ఒకసారి ఆలోచించండి. మీ పార్టీలు మీ అధినాయకత్వం ఎవరి కోసం పనిచేస్తుందో ఒకసారి ఆలోచించండి.